రా తొందర ప్రీత డ్రోన్
రామకృష్ణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ముద్దుపాప కడుపు వాసు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని
వారికి వారి కుటుంబ సభ్యులకు
4వ తారీఖు నుండి చివరి వరకు కూడా ఎటువంటి ఆర్కెస్ట్రా కార్యక్రమం కానీ, జబర్దస్త్ కార్యక్రమం కానీ, అన్ని కార్యక్రమాలను కూడా దగ్గర ఉండి అన్ని విధాల ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఇబ్బంది కలగకుండా జయప్రదం చేసినటువంటి సిఐ అయినటువంటి సిఐ సార్ రమణారెడ్డి సార్ వారికి సన్మానం చేయడం జరిగింది.
అందించారు. దివ్య ఆశీస్సులు
గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా కేకలు చప్పట్లు.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
కొండయ్య స్వామి చేతుల మీదుగా సన్మానం చేయడం జరిగింది.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు
వారికి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి, స్వామి వారి ఆశీర్వాదాలు. అదేవిధంగా ఎస్ఐ సార్ అయినటువంటి జగదీశ్వర రెడ్డి సార్ వారికి మరియు సుబ్బారావు సార్ వారికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఒకసారి వారికి గట్టిగా చప్పట్లు కూడా, అందరూ గట్టిగా చప్పట్లు. కొండయ్య స్వామి చేతుల మీదుగా సుబ్బారావు సార్ వారికి కూడా సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐ సార్ అయినటువంటి జగదీశ్వర రెడ్డి సార్ వారికి కూడా సన్మానం చేస్తున్నారు కొండయ్య స్వామి వారు. ఎప్పుడు కూడా లేని గుర్తింపు ఈ వేళ మీకు దక్కింది.
100 రూపాయలు
ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాల దగ్గర ఉండి బైక్ పార్కింగ్ కానీ జగదీశ్వర రెడ్డి సార్ వారు కూడా సన్మానం జరిగింది.
దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని
సార్ గట్టిగా చెప్పండి. మరి కొండయ్య స్వామి చేతుల మీదుగా సన్మానం జరిగింది. వెహికల్ పార్కింగ్ కానీ, ఆర్కెస్ట్రా కార్యక్రమం కానీ, జబర్దస్త్ కానీ, కోలాటం కానీ, బండలాగుడు పోటీలు కానీ ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా అన్ని కార్యక్రమాలను జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ వారి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబాలకు కొండయ్య స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సభ మూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
100 రూపాయలు దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాను. చిన్న కొడుకు
స్వామి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలా. హోంశాఖ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా ఈ యొక్క సంవత్సరం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడా కూడా జనాలకు డిస్టర్బెన్స్ లేకుండా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
100 రూపాయలు వారికి వారి కుటుంబ సభ్యులకు దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
రావాలన్నా జత
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
రావాలా?
ఎదురుతున్నాయి బెదురుతున్నాయి.
చూస్తారు కానీ పక్కవారు.
డ్రాలో 6వ నెంబర్ గా శ్రీ కృష్ణనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ధర్మాధ్యక్ష జత రెడీగా రావడం జరిగింది.
కొండారు సత్యమయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి అన్ని ఛానల్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొండయ్య స్వామి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామండి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి సూర్యనారాయణ గారు 100 రూపాయలు విరాళం అందించారు. 200 రూపాయలు విరాళం అందించారు.
మీకు ఆశీర్వాదం ఉంటే ఎప్పుడైనా సంపాదిస్తారు డబ్బులు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఎన్ని స్వామి సెల్లు జాగ్రత్తలు వారన కింద పడి కుదరవు. ఎన్ని కింద పడినా కాదు, సెల్లు పడద్దు.
రాజుల గురువాయ సూర్యనారాయణ రెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి అందించారు.
సనలు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరూ వెళ్ళి భోజనం చేయాలంట.
కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు
కంటి మీద ఇబ్బంది లేకుండా స్వామి భోజనం అందరూ తిండి వస్తారంట స్వామి.
అన్నం బాగున్నారు, అన్నం బాగుంది.
వంటలు బాగున్నాయా? బాగా చెప్పండి, గట్టిగా చెప్పండి, కేకలేసి.
నూనె నెయ్యి
లేదంటే కేకలు మీరు వంటలు బాగున్నాయని కేకలేదు కదా. సూపర్ అంటే సూపర్. మీరు పలపల్లి హోటల్లో 200 ఇచ్చే భోజనం ఉండదు స్వామి. అలాంటిది ఆ విషయం సార్ మన కాడిగా వంటకాలు కూడా బాగా చేస్తారు స్వామి అందరూ. కానీ ఎవరు కూడా చెప్పులు వేసుకొని కానీ బీడీలు సిగరెట్లు ఎవరు వాడకూడదు దయచేసి. ప్రాంగణంలో ఎంత పవిత్రమైన స్థలం అండి.
గుడిపాడ వెంకటసుబ్బయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. పాతిపల్ల చిట్టిపల్లి సుబ్బయ్య గారు, పాతిపాలెం చిట్టిపల్లి సుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఉన్నాయి.
MVSR bulls hi అన్న.
ఒక భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
MVSR bulls on fire చూడాలన్నా. నా ఈరోజు భూపాలన్న రాలేదన్నా.
అనిల్ రాలేదేమో నిన్న వచ్చినాడే.
నీకు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అడంచిడికి?
ఏం భాష లేటు ఏం
నీకు ఎంత దూరం వస్తుంది అడంచిడికి?
ఎవరిది? నాకే 40 వచ్చా. ఆ కొండలో మా ఊరు కొండ
ఎన్ని గంటలకు బయలుదేరినావు?
6:10కి అట్లా నిదానంగా వచ్చినా 50లో. భాష వాళ్ళ ఊరు కానుండి 50 కిలోమీటర్, 50 అంటే ఆ నుండి 15 వస్తుంది, 15 17.
కమలాపురం కన్నారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
రాత్రి ఆడ పనుకుంటే రాన్నానంటే పోయినా లాంటి పోయేటోని
నిన్న ఇంటికా ఈడ చక్రి ఇల్లు అంటే
ఉన్నాడు ఇది ఇద్దరు
ఓకే అన్నా.
ఎద్దులో దేవలం కాదు, దేవలం కాదు.
అన్నా పక్కన అన్నా రాత్రి పూర్వం చారింగ్ ఆడ పెట్టు పెట్టుకున్నారా?
నా లైవ్లో ఉండి ప్రతి ఒక్కరు తిన్నారన్నా? ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తుంటే మన ఛానల్ను.
నల్లగుంట్ల వడ్లు రాజయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
మళ్ళీ ఏడ పడుకున్నాను నైట్? గుడి ఉందా లోపల?
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
ఆడ పోయి పండుకున్నావు.
రూపాయలు వల్లం పెంచలయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా ధర్మాదక్ష జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, కోటపల్లి వారి జత రెడీగా ఉండాలి.
రైతు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
అది పోతుంది ఆతల్లి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుతున్నాము.
రామన్న హాయ్ అన్న.
ఓల్డ్ కేటగిరీలో తిరిగే లేదు ఈ జతకైతే.
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
ఫస్ట్ ఏడపోయినా ఫస్ట్.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాం.
నా కాశీ నాకు ఛార్జింగ్ ఒకటి అయిపోయింది అప్పుడే. ఇది అయిపోలేదా? ఒకటి అయిపోలేదా?
ఏమో తిరుగుతున్నాడు రెండు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 48 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలు, హలో హలో, మూడవ స్థానాన్ని కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కేసరిగాపల్లె గంగు శ్రీనివాసులు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
పటేల్ వెంకట సుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఉండాలని కోరుతున్నాము.
400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కృష్ణారెడ్డి గారు అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డైలీ ఒకటి ఇట్లాంటి పెట్టుకోమన్నారు ప్యాకెట్ లేకపోతేనే.
అలసందల మండలం చిన్నకొండ రమణమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. అలసందల మండలం చిన్నకొండ అంకమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
కేకలు రావాలి మరి జనాల్లో స్పందన విజయన్స్.
కేసరిపల్లి భగవాన్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నేను బయట.
కాజీపేట అమ్ము స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 విరాళం అందించారు. వారికి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. సోదరుడు కిషోర్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. బాలసుబ్బారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. పక్కవాడ ఓసూరు స్వామి గారు 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. పగిలిన ఎస్ బ్రహ్మయ్యాచారి స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 122 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
100 రూపాయలు
మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరంబుల్స్ వారి జత కన్నా కూడా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగంసేపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా ధర్మాధ్యక్ష జత పోటీలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయాలని.
రాజువారిపేట బాల ఓబురెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. చెరికాపాడు రాజారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
100 రూపాయలు విరాళం అందించారు.
1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
దివ్య ఆశీస్సులు
మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరంబుల్స్ వారి జత కన్నా 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మీరు ముందు రావాలి, నీళ్ళు ముందు రావాలి, ఎద్దులు కేకలేదు. డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా జత అఖండ మగధీర జత బయలుదేరావా.
చంద్రశేఖర్ అన్న ఆర్కి బాబాయ్ 8వ జత అన్న.
ఆట సోమవారపల్ల అన్నారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి 31 సెకండ్ వెనుకబడి, మూడవ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బొబ్బల వెంకటరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. బొబ్బేల్ కృష్ణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొండస్వామి వారి దివ్య
1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరంపుల వారి జత కన్నా 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
కొండస్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కండా మలగిరి జత బయలుదేరవాల.
రఘురామరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 216 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. చిన్న కోలూరు వెంకటేశ్వరరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. తిరుమల కుందారపు మణికాంత్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొండస్వామి వారి
1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత బయలుదేరావాలంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు జత రెడీగా రావడం జరిగింది. ప్రత్యేకంగా ధన్యవాదములండి. కొండయ్య స్వామి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ నాలుగు కోరుకుంటున్నాం. కాడి వదలక ముందే కాడి టైం ఉండాలనేసి సిద్ధంగా ఉన్నారు. గౌరవ మార్తల చంద్రబాబు రెడ్డి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలతో తదుపరి జత వారు కూడా సిద్ధంగా రావాలి. శ్రీ రాములమ్మ దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా నరసింహాలయం జత రెడీగా ఉండాలా.
దొంగలు ఈజీ, జాగ్రత్తగా ఉండండి మీరు.
ఎవరు ఎవరు
సింహంతో వేట నకాట వదలకూడదు.
విన్నన్నా మనకు
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
నా క్రెడిట్ మొత్తం విష్ణు అన్న. విష్ణు అన్న గారు పాపం టైం తీసుకుని మరీ స్కోర్ మొత్తం పిన్ చేస్తూ ఉంటారన్న. ఆ క్రెడిట్ మొత్తం విష్ణు అన్న గారికి అన్న. ఎందుకంటే టైం తీసుకుని పాపం మన ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తుంటారన్న విష్ణు అన్న గారు, నంద్యాల విష్ణు అన్న గారు.
అన్న. మొత్తం 11 జతలు అన్న.
నారాయణ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అమ్మాయి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రామకృష్ణారెడ్డి గారు కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. రంగాయపల్లి రమణయ్య గారు వేణుగోపాల్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు.
నాగేశ్వర నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి అన్న, వెళ్ళనీకి. నాకు రేపు పోవాలన్నా మళ్ళీ నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎవరు
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఎవరు
2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది.
కంపగిరి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
కడప స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నా నెక్స్ట్ వచ్చే జత ఎంసీఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారి అఖండ మగధీర అన్న.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరంబుల్ వారి జత కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏ కొత్తపల్లి హుస్సేన్ స్వామివారి అన్నదాన
నా నెక్స్ట్ వచ్చే జత ఎంసీఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ వారి సీనియర్ జత అన్న, అఖండ మగధీర అన్న జత.
ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
ఆల్రెడీ వచ్చారన్న, కాడి కడుతున్నారు కోర్టు బయట.
పసర్లపల్లి ఏడుకొండలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
నా thanks అన్న. రైల్వే ఎగ్జామ్ అన్న, అది రాయాలంతే.
ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
హలో హలో,
అరికల బాలరెడ్డి గారు
సమయం 2 నిమిషాలు ఉన్నది.
అన్న నౌషద్ అన్న హాయ్ అన్న.
2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 104 అడుగుల కమ్మల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
నౌషద్ అన్న thank you so much అన్న.
అటు చివరికి వెళ్ళి తిరిగి 104 అడుగుల కమ్మల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
అన్న జర్నీ నా పేరు కాసిం అన్న. మల్లికార్జున అన్న హాయ్ అన్న.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలు వెనుకబడి మూడవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 38 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 104 అడుగుల కమ్మల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 104 అడుగుల కమ్మల దాదాపు ఇక్కడికి రావాలి. మరి నాలుగవ స్థానానికి 50 సెకండ్లు కేకలేయాలి. మరి జనాలు గట్టిగా విజయ్ రావాలి. మరి గట్టిగా చెప్పండి.
ఇంకా రావాలా? నాలుగవ స్థానానికి రావాలా? మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులు తిరగాలి. 30 సెకండ్లు.
వారికి వారి కుటుంబ సభ్యులకు
కేకలు రావాలి మరి జనాల్లో స్పందన. 20 సెకండ్లు. సమయం 15 సెకండ్లు.
రాయినా
5 సెకండ్లు.
రాయినా
సమయం పూర్తయినది.
మూడు ఉంటాయి కదా ఇప్పుడు మూడులో
సమయం పూర్తయినదన్నా. అన్న అజయ్ అన్న thank you అన్న.
సైజులో పడతాడేమో.
నేనే కొంచెం స్కోర్ అని చెప్పుకుందిరా.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR BULLS పాతల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2800 అడుగుల దూరాన్ని లాగి ఈ జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరంపుల్ వారి జత రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి 3, 4 స్థానాల్లో కొనసాగుతున్నాయండి రెండు జతలు కూడా.
జోడన్న thank you అన్న, thank you for lovely support అన్న.
రాటికర్ల సురేష్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు అందించారు. వారికి వారి కుటుంబ